వాతావరణం కనబడుతోంది. పుష్యమాసం ఆదివాసీలకు పరమ పవిత్రం కాగా ఈ నెలంతా గిరిజనులు నిష్టగా ఉపవాస దీక్షలు చేపడతారు. వచ్చే నెల తొమ్మిది నుంచి నాగోబా జాతర ప్రారంభం కానుండగా ఈ నెలంతా వేర్వేరు చోట్ల జాతరలు సాగుతున్నాయి. కొండలు గుట్టల్లో సాగుతున్న గిరిజన జాతరలపై దూరదర్శన్ ప్రతినిధి అందిస్తున్న ప్రత్యేక కథనం. ఆదిలాబాద్ జిల్లా ఆదివాసుల జీవన శైలి వైవిధ్యభరితంగా ఉంటుంది. భిన్నమైన ఆచారాలు, సంప్రదాయాలతో వారు తమ ప్రత్యేకతను ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. కొండలు, గుట్టలు, గుహల్లో కొలువైన తమ ఆరాధ్య దైవాలను దర్శనం చేసుకునేందుకు కాలినడకన, ఎడ్ల బండిపైన వెళ్లి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. తమ సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేస్తే జిల్లాలోని ఆదివాసీ గిరిజనులకు పుష్యమాసం ఎంతో పవిత్రమైంది. తమ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలైన జాతరలను ఆదివాసీలు ఎంతో నిష్టగా నిర్వహిస్తారు.
ప్రతి సంవత్సరం పుష్యమాసంలో ఈ జాతర స్టార్ట్ అవుతుంది. అవసరం వంశీయులు వాళ్ళు పాదాలకి పాదరక్షలు లేకుండా చుట్టుపక్కల ఉన్న గోదావరి చుట్టూ వాటర్ తీసుకొచ్చి ఫస్ట్ ఇక్కడ నాగోబాకి అభిషేకం చేసి జాతర స్టార్ట్ చేస్తారు.
దశాబ్దాల చరిత్ర ఉన్న తమ ఇష్ట దైవాలను ఆరాధించిన గిరిజనులు పుష్యమాసంలో విరివిగా జరిగే జాతరలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. వచ్చే నెల తొమ్మిది నుంచి ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో నాగోబా జాతర ప్రారంభం కానుంది. ఆదివాసీలకు పరమ పవిత్రమైన ఈ జాతర కోసం మేస్త్రం వంశ గిరిజనులు ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభించగా నాగోబా ఆలయంలో ఖాందేవుడి జాతర ఘనంగా జరుగుతోంది. పుష్య అమావాస్య రోజున నాగోబాకు జరిపే అభిషేకం, మహాపూజకు అవసరమైన గంగాజలం కోసం మేస్త్రం జాతీయులు కాలినడకన బయలుదేరి వెళ్లారు. ఇది రాష్ట్రంలో జరిగే గిరిజన జాతరల్లో రెండవ అతిపెద్ద జాతర. మేస్త్రం వంశ గిరిజనులే కాకుండా ఇతర గిరిజన తెగల వాళ్లు కూడా నాగోబా జాతరకు వచ్చి మొక్కులు తీర్చుకుని వెళతారు. అటు ఈ జాతర ముగిసిన వెంటనే ఇదే మండపంలోని శ్యాంపూర్ బుడిందేవ్ జాతర మొదలు కానుంది.
ఇది ప్రతి సంవత్సరము పుష్యమాసంలో జరుగుతుంటది. ఇది నాగోబా జాతర మా చిన్న పిల్ల పిల్లలు అందరం కలిసి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాము. ఆ ఇక్కడ తెలంగాణ కాకుండా ఛత్తీస్గఢ్, వేరే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరము తరలి వస్తూ పెద్ద మొత్తంలో తరలి వస్తుంటారు.
మరోవైపు ఇదే నెలలో కొలాం గిరిజనులు కూడా తమ ఆరాధ్య దైవమైన భీమనాయక పూజలను సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ మాసంలో దేవతల వద్ద జరిపే పూజలకు ఉపయోగించే నూనెలను గిరిజనులు స్వయంగా తయారు చేసుకుంటూ ఉంటారు. బయట ఎక్కడా కొనుగోలు చేయరు. సంప్రదాయ పద్ధతిలో చెక్క గానుగతో నువ్వులు, ఇప్ప పరకతో నూనె తీస్తారు. ఖాందేవ్ జాతరలో ఇలా తీసిందే రెండు కిలోల నూనెను తొడసం వంశ ఆడపడుచు తాగే ఆచారం కూడా ఉంది.
కాగా ఈ ఏడాది సమ్మక్క సారలమ్మ జాతర కూడా రావడంతో జిల్లాలోని ఏజెన్సీ ప్రాంత గిరిజనులు మేడారం జాతరకు కూడా తరలివెళ్లే ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈ జాతరలకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు హాజరై దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకుంటారు.
జనవరి మీరు మీ మీ వేరే భాషలో జనవరి అని అంటారు, కానీ మా జనవరి లోపలనే ఓ అమావాస్యం చూసి దానికి చంద్రుడు కనిపించిన రోజే అక్కడి నుంచి ఒక ఒక నెల అన్నట్టు మాకు దేవుని యొక్క నాలుగు శాఖలకు సంబంధించిన మహాపూ మహా కార్యక్రమాలు, గోత్రానికి సంబంధించిన దేవుని పూజలు చేస్తారు సార్.
బ్యూరో రిపోర్ట్, దూర్.